రాత్రి డాడీ డ్రెస్ తీసేసుకో, కింద పడింది. డాడీ డ్రెస్ తీసుకో, కింద పడిపోయిలా. తీసుకోపో, తీసుకో, బెడ్ పైన పెట్టుకో, తీసుకోపోనానా? ఏమి పాపంగా డాడీయా? అమ్మకి అయితే అమ్మకి ఏమి తీసుకోరావా? పాపం డాడీ డ్రెస్ చూడు కింద పడిపోయింది గాలికి, పోయి తీసుకురా పో అమ్మ. డాడీ డ్రెస్ అని తీసుకురా పో, పోదాం. తీసుకురా పో, పోదాం, లోపల పెడదాం పో, తీసుకురా నాన్న. ఏమి ఎందుకు? ఎవరిదది మరి? డాడీ డ్రెస్ కదా, తీసుకురా పో. ఏ ఏ డాడీ డ్రెస్ అది, పాపం కదా, తిడతాడులే డాడీ. ఎందుకు వద్దు? రా, ఇదిగో డ్రెస్, డాడీ డ్రెస్ ఆడబెట్టు. వద్దా? వద్దా? అక్కడ పెట్టానా? వద్దా? ఈడ పెడతానులే, ఈడ పెడతానులే, ఇక్కడ పెడతాలే. ఏమ్మాయి నీకంతా? హ్యాండ్సేలే, హ్యాండ్స్, డాడీ హ్యాండ్స్. మరి డాడీ హ్యాండ్స్ కదా, మడత పెట్టు, నువ్వు మడత పెట్టు. డాడీది ఆడబెట్టు, అక్కడ పెట్టు, పైన పెట్టు, పైన పెట్టు. ఓయమ్మ, ఏం నలగబెట్టావే. ఓకే, thank you Dhatri. ఏం మళ్ళీ చియా? చియా కదా వాష్ చేసింది అది. ఎందుకు పడేసావు? ఉండు, డాడీ రాని చెప్తా. డాడీ వస్తే ముక్కు కోస్తాడు, ఆగు నీకు. మరి డాడీదే కదా అది, డాడీదే. మరి ఎందుకు పడేసావు? ఎందుకు పడేసావు డాడీదైతే? వద్దా నీకు డాడీయా? డాడీ వద్దా నీకా? ఓయ్ డాడీ వద్దా? ఆడపెట్టు. ఏం నీకంతా? అక్కడ పెట్టాలా? సరే ఆడ పెడతానులే, ఆగు. ఇది ఆడ పెట్టానులే. Dhatri, I love you daddy చెప్పు. I love daddy, I love you daddy, I love Dattu అన్న, దత్తు అన్న, I love అమ్మ. ఏందే అమ్మ? అమ్మ నీ అమ్మ. I love you అమ్మ. నీ అమ్మ, నీ అమ్మ ఏందే? I love you అమ్మ.
కారు కూడా దాంట్లో పెట్టావా? సరే కానీ డాడీ డ్రెస్ ఎందుకు తీసుకురాలేదు? కార్ అట్లా పోతుందా? దాత్రి అక్కడ పెట్టకూడదు. ఉఫ్ అవుతలా. ఇదిగో అక్కడ పెట్టకూడదు. సరే చెప్పు అమ్మా, చెప్పు పెడతా. అమ్మా ఇక్కడ పెట్టు అను, పెట్టు అను, పెట్టు చెప్పు, పెట్టు చెప్పు. కాళ్ళకి చేతులకి వేసుకుంటారు ఆ క్లిప్పులు, బట్టలకి వేసుకునేది క్లిప్పులు. ఎత్తుతున్నావు రెండు కాళ్ళు. చెప్పు అమ్మా. ఆడికి పోదాందా బాల్కనీలో, ఆడికి పోదాందా. ఆ కూల్కి వెళ్ళకూడదు, ఆ కూల్కి అంతా వెళ్ళకూడదు, బయటికి వెళ్ళకూడదు. ఈ కూల్కి వెళ్దాం రా. దా బాల్కనీలో స్కూల్కి వెళ్దాం దా. దా ఆడికి పోదామా? దా అక్కడికి వెళ్దాం దా. అక్కడికి వెళ్దాం ఆ స్కూల్కి. రాత్రి ఏది? రాత్రి ఎక్కడున్నా? తలుపు చోట్ల లేవే, కింద లేవే, ఎక్కడున్నా? రాత్రి ఏది? ఏడెవరో ఉండారే. ఏం చేస్తున్నావు ఈడా? జొజ్జో ఉన్నావా?
అను కల.
బజ్జో ఉన్నావా? ఆడ పడుకొని ఉందా వీడు?
నేను ఊరికే పడుకోబెట్టినా, ఇప్పుడు వచ్చి ఆ బెడ్ వేసి బెడ్ తీసేయాలంటే దాన్ని పడుకోబెట్టాలంట.
దిగు, ఇంకా దిగి.
బాగుందా?
బాగుందా? ఇక్కడే ఉంటావా? ఏడే ఉంటావా? ఏడే బజ్జి ఉంటావా? ఇంకో తుట్టిలో బజ్జి ఉన్నట్టున్నది. ఇంకొచ్చే దిగు. నేను వెళ్ళను, నేను వెళ్ళను. నన్నెవరా బొమ్మనేది? ఏంటి మాయని రాస్తున్నా? ఏంటి మాయా? అమ్మ పోయి మాయా?
దెబ్బ చెప్పు, దెబ్బ చెప్పు.
నేను బాను. బాయ్.
బాయ్ చెప్పు.
నేను బొజ్జుంటా.
సచ్చా గొర్రె.
బొజ్జు. నేను బొజ్జు.
నో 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 చెప్పు.